ఆవృతం బ్రహ్మనిష్టై. కొంచెం వీళ్ళ దృష్టి వీళ్ళ మీద దృష్టి పక్కన పెట్టుకుని ఆయన వైపే జాగ్రత్తగా పరిశీలించి చూసామనుకోండి, మనకు ఓహో ఈయన ఆచార్యేంద్రుడు అని అనిపించింది. ఆచార్యేంద్రం, ఆచార్యులలో అత్యంత శ్రేష్ఠుడు. ఆచార్యుడు అంటే ఉపదేశం చేసేటువంటి వాడు, మంత్రోపదేశాదులు చేసి ఉద్ధరించేటువంటి వాడు, జ్ఞానప్రదాత అయినటువంటి వాడిని ఆచార్యుడు అంటారు. ఆచినోతి శాస్త్రాణి ఆచారే స్థాపయత్యపి స్వయం ఆచరతేయస్తు స ఆచార్య ఇతి స్మృత అని ఆచార్యుడికి నిర్వచనం చెప్పారు. సర్వశాస్త్రార్థాలని తనలో పోగు చేసుకుని శిష్యుల చేత వాటిని ఆచరింపజేస్తూ తాను ఆచరించేటువంటి వాడు ఆచార్యుడు. ఆచార్యులలో ఇంద్రుడు, పరమైశ్వర్యయుక్తుడు. ఆచార్యేంద్రం అతి ముఖ్యమైన ప్రాణం లాంటిది ఒక మాట అక్కడ ఉంది, కరకలిత చిన్ముద్రం. ఇది చిన్ముద్ర అంటారు దీన్ని. ముద్ర అంటే వ్రేళ్ళు మొదలైనటువంటి వాటిని ఒక భంగిమలో పట్టుకుని భావాన్ని అభివ్యక్తం చేసేటువంటి స్థితిని ముద్ర అంటారు. చిన్ముద్ర అంటారు దీన్ని. నాట్యశాస్త్రంలో ఈ నృత్యం చేసేటువంటి వాళ్ళు ఈ చేతిని ఒక్కొక్క రకంగా ఒక్కొక్క భంగిమలో ఇట్లా పెడితే ఒక్కొక్క భావం అభివ్యక్తం అవుతూ ఉంటుంది. అలాంటి ముద్ర చిన్ముద్ర. చిన్ముద్ర లాంటిదే నమస్కార ముద్ర కూడా. ఇది కూడా ముద్రే, నమస్కార ముద్ర. దీని గురించి అనేక పర్యాయాలు అనుకున్నాము, ఒకసారి స్మరిద్దాం. 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు కలిసి లోపల మనస్సు అనేటువంటి మనఃషష్ఠాని ఇంద్రియాణి అన్నారు కనుక వాటిని అన్నింటినీ ఇట్లా పెట్టి ఉండడం. ఈ బొట్టన వ్రేళ్ళు రెండింటినీ హృదయస్థానంలో తాకించి కర్మేంద్రియాన్ని జ్ఞానేంద్రియాన్ని ఏకం చేసి తన్ని తాను సమర్పించుకోవటానికి ఇది నమస్కార ముద్ర అని పేరు. అట్లాంటిదే చిన్ముద్ర. ఈ చిన్ముద్రను గురించి చెప్పుకోవాల్సిన విషయాలున్నాయి, చెప్తాను ఇప్పుడు. కరకలిత చిన్ముద్రం. ఎప్పుడైతే ఈ చేతితో కూర్చినటువంటి చిత్ అనేటువంటి ముద్ర కలిగిన వాడయ్యాడో ఆయన ఆనంద స్వరూపుడుగా కనిపించాట. ఆనందమే ఒక రూపం వస్తే, కళ్ళు ముక్కు చెవి మొదలైనటువంటివన్నీ వస్తే ఎట్లా ఉంటుందో అట్లా ఉన్నారట దక్షిణామూర్తి స్వాముల వారు. కరకలిత చిన్ముద్రమానందమూర్తిం స్వాత్మారామం.
తన ఆత్మ ఎందే రమించే స్వభావం కలిగినటువంటి వాడు. మనం మామూలుగా మనం అందరం కూడా బాహ్య వస్తు రమణము కలిగిన వాళ్ళము. వెలుపలి వస్తువులను శబ్దస్పర్శ రూప రసగంధాలు అనేటువంటి విషయమునకు ఇంద్రియంతో సంపర్కం కలిగినప్పుడు ఏదో ఏదో సుఖంగా ఉన్నాము అనిపించేటువంటి స్థితి కలిగిన వాళ్ళం. కానీ మనకి మనం విచారణ చేసుకుంటే ఒక విషయం తెలుస్తుంది. బాహ్య వస్తు స్పర్శ క్షణికము, ఒక క్షణం ఉంటుంది, తర్వాత పోతుంది, అంతే కదా. అందుకనే ఉపనిషత్తు ఏం చెప్పింది? పరాంచి ఖాని వ్యతృణత్ స్వయంభూ తస్మాత్ పరాన్ పశ్యతి న అంతరాత్మన్. ఈ ఇంద్రియాలన్నింటినీ కూడా భగవంతుడు పరముఖాలు చేసి, బాహ్యముఖాలు చేసి మనల్ని వంచాట. బాహ్యంలో ఎదురుగుండా ఏముంటుందండి? దృశ్యము ఉంటుంది. దృశ్యం అంటే కంటికి కనబడేది. ఓ మాట అన్నారు పెద్దవాళ్ళు, యత్ దృశ్యం తన్నశ్యం అన్నారు. ఏది కంటికి కనబడుతుందో అది నశిస్తుంది అన్నారు. కాబట్టి మనం దేన్ని చూడాలి? కనపడని దానిని చూడాలి. కనబడిన దాన్ని దేంతో చూడాలి? ఇంద్రియంతో చూడటం సాధ్యం కాదు. ఎందుకంటే అది బహిర్ముఖంగా చెట్టు, పుట్ట, గట్టు, మనిషి, పశువులు మొదలైన వాటిని అవన్నీ పుడుతూ ఉంటాయి, చస్తూ ఉంటాయి, ఉన్న కొన్నాళ్ళు ఉంటూ ఉంటాయి. అటువంటి నశ్వరములైనటువంటి జగత్ లక్షణాన్ని చూస్తూ ఉంటాం మనం. కశ్చిద్ధీర, ఒకానొక బుద్ధి పంట పండించుకున్నటువంటి వాడు ప్రత్యగాత్మానమైక్షతు, లోపల హృదయంలో మామూలుగా చెప్తారు కదా, ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి అని. హృదయము అనేటువంటి దేశంలో ఉండేటువంటి ఈశ్వరుణ్ణి చూస్తూ ఉంటాడు. దాన్నే ప్రత్యేగాత్మ అనేటువంటి దానికి కొంచెం దానికి దీనికి ఈశ్వరుడికి తేడా ఉందనుకోండి. కశ్చిద్ధీర ప్రత్యగాత్మానమైక్షత్, ప్రత్యేగాత్మ అనేటువంటి ఆత్మతత్వాన్ని ప్రత్యక్ అంటే ప్రతి చోట వెళ్ళి వ్యాపించి ఉండేది అని అర్థం. లోపలి వైపుగా ఉండేది. ప్రత్యేక ఆత్మానమ ఐక్షతు చూశాడు. ఏం చేసి ఆవృత్త చక్షు, ఈ నేత్రాన్ని లోపలికి తిప్పుకొని, లోపలికి తిప్పుకోవడం అంటే ఏదన్నా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, బాబు నా కళ్ళు అన్నీ బయటే చూస్తున్నాయి, లోపల ఉండే పదార్థాన్ని చూడాలి, ఏమన్నా ఆపరేషన్ చేయండి అంటాం కాదు.
ఆవృత్త చక్షుస్త్వము అంటే కళ్ళని ఆపరేషన్ ద్వారా లోపలికి తిప్పుకునేట్టుగా చేయటం. అది చేస్తే ఉన్న దృష్టి కూడా పోతుంది, కానీ లోపల ఏం కనపడవు. ఆవృత్త చక్షుస్త్వం అంటే అర్థం ఏమిటంటే బాహ్య వస్తు దర్శన సామర్థ్యాన్ని తీసివేయడం, వెలుపల ఉండేటువంటి వస్తువును చూడకుండా ఉండడం. ఆవృత్త చక్షు అమృతత్వమిచ్చన్, అమృతత్వాన్ని పొందాలి అనేటువంటి కోరికతో ఒకానొక ధీరుడు ఈ ఇంద్రియాలన్నింటినీ లోపలికి తిప్పుకొని లోపల ఉండేటువంటి పరమాత్మ జ్యోతిని దర్శిస్తాడు అని చెప్పారు. కనుక ఇప్పుడు చిన్ముద్రయ భద్రయ, ఈ చిన్ముద్ర అనేటువంటిది దీని చేత వాళ్లకు జ్ఞానం కలగవలసిన జ్ఞానం కలిగింది. కలిగి ఏమైనారు, ఆ ఎదురుగుండా ఉండేటువంటి దక్షిణామూర్తి స్వాముల వారిని ఆనందమూర్తిగా, ఆనందానికి మూర్తి ఉండదు, ఆనందం భావనే తప్ప ఆకారం కలిగింది కాదు. కానీ ఆ పరమాత్మ తత్వమైనటువంటి దక్షిణామూర్తి వారు ఆనందమూర్తిగా వాడికి సాక్షాత్కరించారు. ఆనందమూర్తిం స్వాత్మారామం. ఈ ఆనందం ఎక్కడి నుంచి వచ్చింది? తనలో తనకే ఉద్బుద్ధమైనటువంటిది. అంటే వస్తు దర్శనం చేత ఈ విషయేంద్రియ సంయోగం చేసేదానిని ఆనందం అనరు. అంటే శబ్దస్పర్శ రూప రసగంధాలను పొందినప్పుడు కలిగేటువంటి దానిని ఆనందం అనరు. అంటే సుఖము అంటే అనొచ్చు. ఆనందం అనే దానికి నిమిత్తం ఉండదు. అందుకనే స్వాత్మారామం ముదిత వదనం, ఆ ముఖంలో అంతటా మోదం, ప్రమోదం, మోద ప్రమోద ఆనంద అని మెట్లు, మోదము ప్రమోదము ఆనందము అని మూడు స్థితులు ఉంటాయని ఉపనిషత్తులు చెప్తున్నాయి.